నమస్తే, నా పేరు లంక రమేష్. నేను బొబ్బిలి మెగా ఫ్యామిలీ టౌన్ ప్రెసిడెంట్గా గత ముప్పై ఐదు సంవత్సరాల నుండి బొబ్బిలిలో పలు సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ, అలాగే మా మెగాస్టార్ చిరంజీవి గారు రెండు వేల పద్దెనిమిదిలో స్థాపించిన ప్రజారాజ్యం పార్టీ నుండి నేను రాజకీయ రంగ ప్రవేశం చేశాం. ఆయన ఏ పార్టీలో చేసినా మేము పలు పలు పార్టీ కార్యక్రమాలు చేస్తూ నడుచుకొని ముందుకెళ్ళాం. అలాగే మా పవన్ కళ్యాణ్ గారు కూడా రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీ స్థాపించారు. ఆ రోజు నుండి ఆ పార్టీకి మేము పలు సేవా కార్యక్రమాలు చేసుకుంటూ పార్టీ కార్యక్రమాలు చేసుకుని ఉన్నాం. ఈ రోజు వరకు పార్టీ అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో చేస్తూ మేము చేసాం. మాకు పార్టీ ఎన్నాళ్ళకి మా జనసేన పార్టీకి మాకు బొబ్బిలిలో కూటమి ప్రభుత్వం శ్రీ బొబ్బిలి ఎమ్మెల్యే గారు శ్రీ బేబీ నాయన గారు ఒక గుర్తింపు ఇచ్చారు. జనసేన పార్టీకి రెండు డైరెక్ట్ మార్కెట్ డైరెక్టర్ పదవులు ఇచ్చారు. ఆయనకి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే మా బొబ్బిలి పా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ గిర్రడి అప్పలస్వామి గారికి కూడా మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నాకు ఈ పదవి వచ్చినందుకు చాలా చాలా ఆనందంగా ఉంది. ఇది పదవితో కాదు, ఇది నాకు ఒక విలువైన బాధ్యతగా అప్పచెప్పినందుకు నేను మా ఆరాధ్య దైవం మెగాస్టార్ చిరంజీవి గారికి, మా ఆరాధ్య దైవం శ్రీ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి నేను నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. జై చిరంజీవ, జై జనసేన.